మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రము పొన్కల్ జన్నారం గ్రామాలలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి మార్నింగ్ వాక్ నిర్వహించారు. ప్రజల వద్దకు వెళ్లి ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు రాని వారికి, అర్హులైన వారికి అందరికీ ఇల్లు ఇస్తామన్నారు. మురుగునీటి కాలువలు లేని కాలనీలో కాలువలు ఏర్పాట్లు చేస్తామన్నారు. వెళ్లే దారిలో మధ్య మధ్యలో సీసీ రోడ్లు లేక బురదలలో ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని సీసీ రోడ్లు కూడా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు సుభిక్షంగా ఉంటారని హామీ ఇచ్చారు. ప్రజలకు ఏదైనా సమస్య వస్తే నేరుగా తనకు ఫోన్లో సంప్రదించవలసిందిగా తెలియజేశారు. నేను కూడా నిరుపేద కుటుంబం నుండే వచ్చాను అని ఆయన తెలియజేశారు. నిరుపేదల సమస్యలు నాకు అన్నీ తెలుసునని ఆయన హితవు పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను కంటికి రెప్పలా చూసుకుంటూ నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం కృషి చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు సమన్వయం చేస్తారని అన్నారు.
ఆడ రెండు ఇందిరమ్మ ఇండ్లు మనం ముగ్గు పోసి పని స్టార్ట్ చేస్తాం.
చెప్పు. కుంచపు లక్ష్మి, భర్త గంగారావు.
యాదాయం మీరు చదువుతున్నారా? ఎక్కడ చదువుతున్నా?
బయటకు రమ్మ.
జూనియర్ కాలేజా?
మంచిగా చెప్పు.
గవర్నమెంట్ బడిలో చదువుతున్నారు. మీ సొంతంగా మీరు ఇచ్చేస్తున్నారు.
రాలే నాకు. ఇక నీళ్ళు కూడా అయితే లేవు మొత్తం.
ఆహా, ఇప్పుడు నాలుగు కూడా లేదు.
నాలుగు ఉంది సారు, బాగా లోతుకు అయింది కాబట్టి
తీపిద్దాం, తీద్దాం, కొత్త నాలుగు పెట్టిద్దాం, ఓకేనా?
మళ్ళీ కొంచెం ఎత్తు కడితే.
వర్షం నీళ్ళు కూడా ఇటే వెళ్ళిపోతాయి. రాయించుకున్నా కానీ రాలేదు.
3 సంవత్సరాలు కొత్తది ఏం స్టార్ట్
పింఛన్ వస్తలేదు సార్, కొత్తది. భూమి లేదు, జాగా లేదు, రెంట్కే ఉంటున్నాం.
జాగుందా?
లేదు సార్, ఏం లేదు.
కాదు, ఇల్లు వస్తే ఎక్కడ కట్టుకుంటారు?
లేదు.
చేసుకోలేదు. పల్లెటూరు ఉంటుంది నాకు తెలుసు. పల్లెటూరు ఉంటుంది కాబట్టి మేము ఏం చేస్తున్నాం అంటే నెక్స్ట్ ప్లేస్లో జాగా లేకపోతే జాగ్రత్త ఇల్లు అది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది.
సరే చూడండి సార్, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్. పెద్ద పాప స్నానం చేస్తుంది స్కూల్ పోవడానికి గవర్నమెంట్.
నో ఇష్యూ, పిల్లల్ని బాగా చేస్తారు, ఓకేనా? ఏ ట్రాక్టరు ఎక్కడ పని నడుస్తుంది, ఒక్క ఇందిరమ్మ ఇల్లుకు 8 ట్రాక్టర్లు ఇస్తారు. జన్నారం మరియు పొన్కల్లో మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ మార్నింగ్ వాక్లో అనేక రకాల సమస్యలను గుర్తించడం అనేది జరిగింది. ముఖ్యంగా నేను ఏ రూట్కి అయితే మార్నింగ్ వాక్ చేశానో ఆ రూట్లో డ్రైనేజ్ వ్యవస్థ బాగులేకపోవడం, అంటే పిచ్చి మొక్కలు అంతే చాలా సంవత్సరాల క్రితం కట్టిన చిన్న చిన్న నాలుగు ఉండడంతో పాటు అదేవిధంగా చాలా చోట్ల సీసీ రోడ్లు లేవు. నేను పొన్కల్ కావచ్చు, జన్నారం కావచ్చు, ఓల్డ్ పొన్కల్ కావచ్చు, ప్రతి వాడవాడను కూడా తిరిగి అన్నీ కూడా ప్రత్యక్షంగా చూసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కొంతమంది పేదవాళ్ళకి ఇళ్ళని కూడా గుర్తించడం అనేది జరిగింది. నిజంగా అట్లాంటి పేదవాళ్ళకు కూడా మనం ఇప్పుడు త్వరలోనే మనం ఇల్లు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. అదేవిధంగా చాలా ఇళ్ళ పై నుంచి కరెంట్ వెళ్తుంది. అదేవిధంగా పాత ఐరన్ పోల్స్ ఉన్నాయి. అదేవిధంగా మేము జన్నారం ఏరియాలో వెళ్ళినాం. ఆ ఏరియాలో అయితే అసలు సీసీ రోడ్లే లేవు. ఆ ఏదైతే జన్నారం ఆ ఏరియాలో మొత్తం కూడా నూతనంగా సీసీ రోడ్లు వేస్తాం. అదేవిధంగా కరెంట్ పోల్స్ కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి నేను ప్రత్యక్షంగా ఈరోజు జన్నారం టౌన్లో తిరిగి చూసేస్తే చాలా రకాలుగా అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. నేను ఇంతకుముందు అనేక సార్లు అనేక ప్రాంతాల్లో నిధులు శాంక్షన్ చేసినప్పటికీ ఇంకా చాలా మినిమం ఇంత లేదని కూడా ఇప్పుడు జన్నారం నేను తిరిగిన ఏరియా అంతా కూడా మొత్తం కలిపితే 2 నుంచి 3 కోట్ల వరకు ఇంకా డబ్బులు అవసరం ఉన్నది. అది 100కి 100% నెక్స్ట్ ఇమీడియట్లీ ఒకవేళ ఇప్పుడే ఇమీడియట్లీ శాంక్షన్ అయితే ఇప్పుడిప్పుడే శాంక్షన్కి నేను ప్రపోజల్ పంపిస్తే వాళ్ళు ఎస్టిమేట్ చేసిన తర్వాత, లేకపోతే ఫర్దర్గా నెక్స్ట్ ఫేజ్లో ఏదైతే మనం సీసీ రోడ్లు వేసే కార్యక్రమం ఉంటుందో ఆ పీరియడ్లో ఈ రోడ్ అన్నీ కూడా 100కి 100% అన్నీ కూడా సీసీ రోడ్ వెళ్ళే బాధ్యత నాది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దీనికి టౌన్కి సంబంధించిన మెయిన్ రోడ్డు మనం అక్కడ నుంచి మొదలుకుంటే మినిమం ఒక 2-3 కిలోమీటర్ల వరకు లాస్ట్ పోలీస్ స్టేషన్ వరకు కూడా మనము ఇక్కడ సుమారు 23 నుంచి 30 కోట్ల వరకు మనం ప్రపోజల్స్ పెట్టినాం. అది రోడ్డు వేయడం కోసం, అంటే రోడ్డు విస్తరణ చేసి మధ్యలో కరెంట్ పోల్స్ పెట్టడం కావచ్చు, దాంతోపాటు రెండు వైపులా నాళీలు కావచ్చు, దానికి సంబంధించిన ప్రపోజల్ ఆల్రెడీ మనం సీఎం నోటీస్ తీసుకెళ్ళి మేము అన్ని కూడా ఎస్టిమేట్ చేసి పంపించినాం. ఒకవేళ అది కూడా తొందరలోనే శాంక్షన్ అయ్యేది అది కూడా అయిపోతుంది. దాంతోపాటు పెద్ద కెనాల్ అంటే ఊరికి వాటర్ రాకుండా బయట నుంచి కెనాల్ వెళ్ళడానికి దగ్గర దాన్ని కూడా బాగా పెద్ద పెద్ద అమౌంట్ అవుతుంది. అది కూడా మనం ప్రపోజల్ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి జన్నారం అనేది పొనకల్ అనేది చాలా విస్తారంగా ఉంది. వాస్తవంగా ఇళ్ళు అనేవి ఒక చోట లేవు. అంటే ఏరియా మధ్య దూరం దూరం ఇల్లు ఉండడం, అదేవిధంగా చాలా చోట్ల రోడ్లు లేకపోవడం. వాస్తవంగా పొనకల కంటే జన్నారం ఏరియా అనేది కూడా చాలా బ్యాక్వర్డ్ ఏరియా ఉంది. చాలా ప్రత్యక్షంగా చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడ కూడా అసలు రోడ్లు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ ప్రాంతంలో నేను గతంలో తిరిగి ఎలక్షన్లు తిరిగే క్రమంలో ఎక్కడెక్కడైతే మెయిన్ రోడ్లు ఉన్నాయో వాస్తవంగా గాంధీనగర్ నుంచి పోతే అటు లాస్ట్ వరకు పోవడానికి అసలు రోడ్లే లేకుండా, అప్పుడు పాత జన్నారం జీపీ ఏరియా కావచ్చు, అదంతా కూడా ఎలాంటి రోడ్లు లేకుండా ఆ ఏరియాలో సుమారు 30 నుంచి 40 లక్షల వరకు మనం రోడ్లు శాంక్షన్ చేసుకునే ఆ ఏరియా అంతా కూడా మనం రోడ్లు వేసినాం. కాబట్టి మిగతాది కూడా ఇంకా మిగతా వాడకట్లలో ఎక్కడెక్కడైతే రోడ్లు అవసరం ఉందో వాటన్ని కూడా రోడ్లు వేస్తాం, కరెంట్ స్తంభాలు వేస్తాం, డ్రైనేజ్ కట్టేస్తాం. అదేవిధంగా ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చూసిన వాళ్ళే కాకుండా చూడని వాళ్ళు కూడా ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే చేపడతామని, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు నేను కోరుకునేది ఒకటే, మీరు కూడా మీ మీ వాడకట్లలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా మిగతా ఇంకెవరైనా రిప్రజెంటేటివ్ సంఘ బాధ్యులు కావచ్చు, ఇంకెవరైనా సరే ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వారి నా దృష్టికి తీసుకొస్తే వాటి అన్నిటి కూడా పరిష్కారం చేసే బాధ్యత నాది. కానీ నా వరకే రాకపోతే ఆ సమస్య నాకు తెలియదు, నేను పరిష్కరించలేకపోతా. కాబట్టి మీరు సమస్యలు నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలని పరిష్కారం చేసే బాధ్యత నాదని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.